ఇంకా ఈరోజు కూడా మనం అనుకున్నట్లే సెలవు ఇచ్చేశారు.
నేను కూడా తొందరగా ఇంట్లో పని మొత్తం ఇంకా తొందరగా స్టార్ట్ చేశాను. వాషింగ్ మిషన్ చూడండి, మా వాషింగ్ మిషన్ మొత్తం ఎలా ఉందో.
మీరు కూడా టిఫిన్ తినండి.
ఇందాకలా వర్షం పడి వెళ్ళింది, ఇప్పుడైతే ఎండ.
దీన్ని ఒక విధంగా బేల్పూరి కూడా అంటారు గాయస్. అసలు అనేది బేల్పూరి.
ఏదో అంటారు, తినండి friends.
మీరు కూడా ట్రై చేయండి.
Hi friends, welcome back to my channel R T Lovers Vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ good morning ఫ్రెండ్స్. అందరు టిఫిన్ చేశారా? మా ఇంట్లో అయితే ఇంకా మా పాప టిఫిన్ తేయటానికి ఇప్పుడే వెళ్ళింది ఫ్రెండ్స్, వాళ్ళ నాయనమ్మ దగ్గర అయితే. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు ఇంట్లో, తిన్నారా లేదా కామెంట్ చేయండి. ఇంకా వాళ్ళ నాయనమ్మ దగ్గర నుంచి అయితే ఇంకా ఇడ్లీ, అట్టు, గారె, ఈ మూడు ఐటమ్స్ అయితే ఉంటాయి.
గారి
అవి కొన్ని అవి కొన్ని తెచ్చింది మా పాప. ఇంకా మూడు వెరైటీ తిన్ తింటాం మేమైతే. మీరు ఏం తింటున్నారో కామెంట్ చేయండి.
మా పిల్లలకి ఈరోజు
ఇంకా పిల్లలకైతే ఇంకా ఈరోజు కూడా సెలవే ఫ్రెండ్స్.
మాకు వన్ వీక్ నుంచి హాలిడే గాయస్.
ఇంకా ఈరోజు శుక్రవారం కదా, ఇంకా నేను కూడా తొందరగా ఇంట్లో పని మొత్తం ఇంకా తొందరగా స్టార్ట్ చేశాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను, అది కూడా చూపిస్తాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసింది. పిల్లలైతే ఆడుకోవటానికి వచ్చారు ఫ్రెండ్స్. పిల్లల కోసం అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఇంకా తొందరగా పని చేసుకొని, ఈరోజు శుక్రవారం కదా, అందరికీ నమస్తే. ముస్లిమ్స్ అయితే అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇంకా నమాజ్ కూడా చేసుకోవాలి.
Hi friends, good morning. Hi friends, good morning.
Tiffin చేశారా? నుంచి టిఫిన్ చేశారా అడుగు.
చేసా.
నువ్వు చేసావా టిఫిన్? మరి ఫ్రెండ్స్కి అడుగు. ఫ్రెండ్స్ మీరు కూడా టిఫిన్ చేసారా లేదా అడుగు.
ఫ్రెండ్స్, మీరు కూడా టిఫిన్ తినండి.
నువ్వేం టిఫిన్ చేసావు?
బోండా.
బోండా తిన్నావా? మరి ఫ్రెండ్స్కి పెట్టవా? పెడతావా పెట్టవా? పెట్టవా? అక్క టిఫిన్ తేటానికి వెళ్ళింది, వచ్చింది ఆడుకుందు.
హలో గాయస్, ఇంకా ఈరోజు కూడా మనం అనుకున్నట్లే సెలవు ఇచ్చేశారు. మా అక్క టిఫిన్ తేయడానికి వెళ్ళిందనమాట. ఇంకా నేనైతే పరుపు మీద ఏమంటారు మమ్మీ, బెడ్షీట్ అయితే వేస్తున్నాను.
బెడ్షీట్
ఏదో ఒకటి చేయాలి కదా గాయస్, తిని కూర్చోవడమే కాదు. నేను సెలవు ఇచ్చిన కాడ నుంచి ఈరోజు పొద్దున్న టిఫిన్ తిని మంచిగా పండుకుంటున్నాను. మమ్మీకి ఏం హెల్ప్ చేయట్లేదు గాయస్.
నేను చెప్తున్నా హెల్ప్ చేయాలని.
వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి. ఇంకా ఈ మూడోసారి వాటర్ పడితే అయిపోయింది. లాస్ట్ రౌండ్ ఇది వాటర్ పట్టడం ఇంకా అయిపోయింది అనమాట. ఇలా తిప్పేయాలి ఫ్రెండ్స్. చూడండి మా వాషింగ్ మిషన్ మొత్తం ఎలా ఉందో. ఫస్ట్ బట్టలు అయితే ఉతుకుతున్నాను, ఎండ వస్తుంది ఫ్రెండ్స్. వాషింగ్ మిషన్లో ఫస్ట్ బట్టలు వేస్తున్నాను, ఎందుకంటే నాలుగు రోజులు ఐదు రోజులు వర్షాలు పడ్డాయి కాబట్టి బట్టలు అయితే సరిగ్గా ఎండలేదు. ఈ ఎండిపోయిన బట్టలు కొన్ని, ఈ తడి బట్టలు అవి ఎండబెట్టాలి. ఎండ ఎప్పుడు వచ్చిందో తెలీదు, వాన ఎప్పుడు వచ్చిందో తెలీదు, అలా ఉంది ఫ్రెండ్స్ ఈ ఇప్పట్లో అయితే.
ఇంక ఇక్కడైతే చూడండి, మా చెల్లి అయితే అనుగాడితో అయితే ఆడుతుంది అనమాట. మా చెల్లికి అయితే మస్తు ఇష్టం అనుగాడితో ఇలా ఆడటం అంటే. కొట్టిద్ది అనమాట వాడిని. వాడికేమో కొడితే కోపం వచ్చిద్ది. మా చెల్లికేమో అనుని కొట్టాలంటే ఇష్టం, వాడికేమో కోపం వచ్చేసిద్ది. వాడేమో రివర్స్ అవుతూ ఉంటాడు, కొరకడానికి వస్తాడు. వాళ్ళు ఆడిద్ది మా చెల్లి వాడితో, వాడు కూడా ఇష్టంగా ఆడతాడనమాట. ఇలా చూడండి.
అయితే
అదే అదే cool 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 cool.
మా వారైతే నిద్రపోతున్నాడు, వీళ్ళైతే ఇంకా ఆడుకుంటున్నారు. నాకు భయం వేస్తుంది అరుస్తాడేమో అని. నిద్రలో ఉన్నాడు మా వారు. గొడవ నైకన్నా అబ్బుజీ మాడితే మా గొడవ నైకన్నా అబ్బుజీ మాడితే అన్నీ
हाँ हाँ
है भी अम्मा फ्रिज में धोई सा, फ्रिज में ऑलरेडी है भी।
फ्रिज में है कद दादी परसों के। हाँ है कद परसों के क्या?
చేపల రేటు తక్కువ ఉన్నాయంట తెప్పించుకోండి అని చెప్తుంటే మొన్న తెచ్చిన చేపలు ఇప్పుడు దాకా వండలేదు ఫ్రెండ్.
ఐషు సిరుకు.
ఏ అబ్బుజీ మాడితే అబ్బుజీ మాడితే वो फूल ले जाकर अंदर रख डाल जा, जेटिंग से ड्रेसिंग टेबल पर रखी क्या।
బా అబ్బా,
స్నోపి పలహారం దేది కదా, జాओ జాతే
నాయనమ్మ చెల్లిని పిలిచి ఏదో కూర అయితే ఇచ్చింది. అన్నుగాడు చూడండి, నాయనమ్మ ఏం కూర ఇచ్చింది, అక్కకి ఏం తెచ్చింది అని అట్లనే చూస్తున్నాడు వాడు, ఏం తెచ్చిందని చెప్పేసి.
దిక్తా హరిగే. వాళ్ళ నాయనమ్మ ఎందుకు కూర ఇచ్చిందని వాళ్ళ చెల్ అక్క వెళ్తే చూస్తున్నాడు. అలాగే
మా నాయనమ్మ అయితే బ్రింజాల్ అలానే
నేను మాడవాల్సింది
సంథింగ్ ఏదో అంటారు, మనకి రాదు గైస్. ఆ కూర అయితే ఇచ్చింది.
ఏయ్ తెమ్ము దాల్తా హరిగే చుట్టూ మాడాల్సిందే. బాగా వండిద్ది మా మా అత్తయ్య అయితే. ఆలుగడ్డ వంకాయ కూర టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్.
నేహా చూడండి, మమ్మీ రెడీ అయితే అలానే చూస్తుంది మమ్మీ వైపు. ఏంది అలా చూస్తూ అంటే చూడండి ఎట్లా చేస్తుందో వెరైటీగా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కాఫీ తాగుతున్నాను. ఇందాకలా వర్షం పడి వెళ్ళింది, ఇప్పుడైతే ఎండ వస్తుంది ఫ్రెండ్స్. పిల్లలు అయితే ఇంకా వీడియో షూట్ చేయడానికి అయితే ఇంకా బయటకు వచ్చారు. మా పెద్ద చిన్న పాప వీడియో
నీ ముఖం కాఫాని హే ఇదే దిఖో నే ఏందమ్మా పౌడర్ ఏందమ్మా అసలు అసలు ఆ పౌడర్ ఇటు చూడు అసలు నీ నీ చూపి అందరికీ.
నేను ఫోటో
ఇప్పుడే స్నానం చేసి వచ్చారు పిల్లలందరూ. ఇంకా మేము కూడా.
అయితే ఇంకా మొత్తం కడిగేసాను ఫ్రెండ్స్. ఇంకా గిన్నెల పని అయిపోయింది, వంట కూడా చేసేసాను. ఇంకా వైట్ రైస్ ఒకటి చేస్తే ఇంకా అయిపోయింది. పొద్దున్న అయితే ఇంకా పప్పు చారును వంకాయ ఎండి చేప కూర వండాను, చూపిస్తాను అది కూడా. ఇక్కడైతే స్టవ్ మీద అయితే వాటర్ పెట్టాను, ఇలా వేడి చేసుకొని తాగుతున్నాము తాగుతున్నాము ఫ్రెండ్స్ మేము. మీరు కూడా ఇలా వేడి చేసుకొని చల్లార్చి తాగండి, ఎందుకంటే ఈ వాతావరణం బాగాలేదు కదా, అందరికీ జ్వరాలు వస్తున్నాయి. అందుకనే చెప్తున్నాను, మాకు తెలుసు అని మీరు అనుకుంటారు కానీ తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. నేను సాంబారు ఇప్పుడు ఈ సాయంత్రానికి కూడా అదే ఫ్రెండ్స్. ఇంకా సాయంత్రం పూట ఇంకా లంచ్ కోటానికి అయితే ఇంకా వంకాయను ఇంకా ఎండి చేప కూర వండాను, అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. బుడ్డి గిన్నెలు వండాను, ఎందుకంటే కొంచెమే కదా కూర, ఒక పూట కోసమే వండాను. చూడటానికి బాగుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి వంకాయ ఎండి చేప కూర. మా పాప అయితే ఇంకా వాళ్ళ నాయనమ్మ దగ్గర వెళ్ళి పిండి తీసుకొని మళ్ళీ పానీపూరి మిక్చర్ తీసుకొని వచ్చింది, అది కూడా ఇప్పుడు తింటాము, అది కూడా చూపిస్తాం ఫ్రెండ్స్.
అంటే ఇందాక ఏం తిన్నారు
ఇందాకలా ఏం తినలేదు, అది చూపించాను ఏం వండాను ఏందని ఈరోజు.
అంటే
మా చిన్న పాప చూడండి ఎంత స్టైల్గా ముద్దుగా కూర్చుందో బయట.
లైక్ స్టైల్గా ముద్దుగా అంటే నేను ముద్దుగాను అక్కడలే
గిరాయింగా.
ఇంట్లో స్టైల్ చేసి మా చిన్నమ్మాయే.
Few minutes later.
Hi friends, welcome back to my channel R T Lovers Vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ముస్లిమ్స్ అయితే అస్సలాము అలైకుం. ఈరోజు శుక్రవారం కదా, అందరూ నమాజ్ చేసుకున్నారా ఫ్రెండ్స్? హిందూస్ అయితే ఇంకా ప్రార్థన అదే పూజ చేసుకున్నారా లేదో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే పానీపూరి బండి దగ్గర నుంచి మిక్చర్ తెప్పించుకున్నారు. ఈ మిక్చర్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు మాత్రం ఎన్ని ప్లేట్లు తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా చేస్తున్నారు బయట. మీరు కూడా తెప్పించుకొని తినండి ఫ్రెండ్స్. తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
దీన్ని ఒక విధంగా బేల్పూరి కూడా అంటారు గాయస్. అసలు అనేది బేల్పూరి.
ఏందో అంటారు, తినండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు తింటున్నాను.
హాయ్ గాయస్, అందరికి గుడ్ ఈవినింగ్. ఇంకా మమ్మీ అయితే మిక్చర్ తెప్పించారు, బేల్పూరి మిక్చర్ కాదు బేల్పూరి తెప్పించారు.
నేను మిక్చర్ ఏమనుకుంటాను, బేల్పూరి ఏందో అని ఫ్రెండ్స్, అంత ఐడియా లేదు నాకు కూడా, పిల్లలు తెచ్చారు.
ఫస్ట్ మా తాతయ్య దీన్ని టేస్ట్ చూపించారు మాకు, అలా అలా అలవాటు అయిపోయింది. ఎమ్మి గాయస్, మీరు కూడా ట్రై చేయండి.
Like, share, comment, subscribe to R T Lovers Vlogs. Bye, take care.